ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. వ్యక్తిగత కారణాల వల్ల నేను రెగ్యులర్గా వీడియోస్ చేయలేకపోతున్నా. అయితే చాలామంది రైతులు భూతగాదాలకు సంబంధించి కానీ ఇంకా రకరకాల సమస్యలతోటి చాలామంది అయితే కాల్స్ చేస్తున్నారు నాకు. వాళ్ళందరూ క్షమించాలి. ఒక 15-20 రోజులలో మళ్ళీ అందరికీ అందుబాటులోకి వస్తా. మీ సమస్యల్ని ఎప్పట్లాగే వినిపించే ప్రయత్నం చేస్తాను. అయితే సిద్దిపేటకు సంబంధించి కొన్ని ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటాయని చెప్పేసి మనం అయితే వార్తా కథనాలు అయితే మనం వీలు చిక్కినప్పుడల్లా కొన్ని వీడియోస్ అయితే చేసినాం కదా. అయితే సర్వసభ్య సమావేశానికి సంబంధించి ఎన్నడూ లేని విధంగా జెడ్పీ చైర్పర్సన్, సిద్దిపేట సంబంధించిన జెడ్పీ చైర్పర్సన్ వెళ్ళి మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని ఇన్వైట్ చేయడము, దాని వెనకాల రకరకాల ఊహాగానాలు రావడం అయితే చూసినాం. అయితే దానికి మరి ఎక్కువ రోజులు లేదు, రేపే జెడ్పీ సమావేశం అయితే జరగబోతుంది, సర్వసభ్య సమావేశం. సో దీని వెనకాల ఒక ఆసక్తికర విషయం ఉంది. ఏంటంటే గతంలో అప్పటి మంత్రి, మాజీ మంత్రి, ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నీ తానై ఈ సమావేశాలు నడిపించేటోడు. ఒక రకంగా చెప్పాలంటే ఆయనదే అసలు హవా అంతా ఆయనదే ఉండేది. ఆయన ఏకఛత్రాధిపత్యంతో దాన్ని నడిపించేటోడు అన్నట్టుగా మొత్తం మైక్ అందుకొని ఆయనకు సంబంధించిన వ్యవహారం లాగానే నడిచేది ఆ సర్వసభ సమావేశం అంతా కూడా. అయితే ఇప్పుడు వెరైటీగా ఉంది ఏంటంటే ఇప్పుడు ఇంకో ఆసక్తికర సంఘటన ఏంటంటే మంత్రి కాంగ్రెస్ పార్టీ నుంచి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, ఇక ఎమ్మెల్యే హరీష్ రావు గారు, ఇక ఎంపీ హోదాలో బీజేపీ పార్టీకి సంబంధించిన రఘునందన్ రావు గారు హాజరు కావచ్చు. ఇక వీటితో పాటు అప్పుడు గతంలో ఎంపీగా ఉన్నటువంటి కొత్త ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు దుబ్బాక నియోజకవర్గానికి సంబంధించి. ఇట్లా రకరకాల పార్టీల నుంచి రకరకాల హోదాల్లో చాలామంది అటెండ్ అయ్యే అవకాశం కనబడుతుంది. చాలా ఒక కొత్త ఆసక్తికర సంఘటన అయితే చోటు చేసుకోబోతుంది సిద్దిపేటలో ఈ సర్వసభ్య సమావేశంలో. అయితే ఈ సమావేశంలో మరి గతంలో అంతా హవా మనదే నడిచినప్పుడు అంతా బాగానే ఉంటుంది. మరి అప్పుడేమో మంత్రి హోదాలో మొత్తం సభకు మొత్తం ఒక రకంగా సభా అధ్యక్షుడిగా అక్కడ ఉండి మొత్తం వ్యవహారం అంతా నడిపించిన హరీష్ రావు మరి అలా ఒక కామన్ ఎమ్మెల్యేగా, అంటే అందరు ఎమ్మెల్యేలాగా ఈయన కూడా ఒక ఎమ్మెల్యే లాగా వెనక కుర్చీ చేసుకొని కూర్చుంటాడా వాళ్ళతో పాటు? అసలు ఈ సమావేశానికి వస్తాడా, డుమ్మ కొడతాడా, అసలు ఏం జరగబోతుంది? లేదా ఈ సమావేశాన్ని కొంత ఇబ్బంది లేకుండా మోమాట లేకుండా నడిపియాలనే ఉద్దేశంతో జెడ్పీ చైర్పర్సన్ని పొన్నం ప్రభాకర్ గౌడ్ దగ్గరికి పంపించిండా? అసలు ఏం జరగబోతుంది సిద్దిపేటలో? లేదా గతంలో సర్వసభ సమావేశాలు అనగానే ఇక ప్రజల సమస్యలు మాట్లాడేది ఉండదు, అది చాలా బూత్ మాట అని చెప్పుకోవాలి. దయచేసి మీరు క్షమించాలి. పొద్దుక దాకా సమస్యలు మాట్లాడదామంటారు, మధ్యాహ్నం కాగానే 1-2 కాగానే ఇక ఇంకా అర్ధగంట అయిపోతుంది, ఇక భోజనాల టైం కూడా అయింది కదా. సో ఈ తతంగం అంతా జరుగుతూ ఉంటుంది అన్నట్టుగా ఇంకా అర్ధగంట అయితే అయిపోతుంది అని అర్ధగంట సేపు లాగించి భోజనాలు చేసి ఎవరింటికి వాళ్ళు పోతారు. సో సర్వసభ్య సమావేశంలో జరిగేది ఇదే. కానీ హరీష్ రావు దీనికి వస్తాడా రాడా అనేది ఒక పెద్ద ప్రశ్న. వచ్చిన ఆయన ప్రాధాన్యత ఎలా ఉంటుంది అనేది ఇంకొక పెద్ద ప్రశ్న. ఇంకా వాటికంటే ఇంకో పెద్ద ప్రశ్న ఏముందంటే అసలు పార్టీలో ఉంటాడా ఉండడా అనేది. ఇప్పుడు నోటీసులు పంపిస్తా అని చెప్పేసి అందరికి చెప్తుంది, కానీ ఇవాళ కేసీఆర్ అందరు పిలిపించుకున్నట, అనుమానం ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేని పిలిపించుకున్నట.
ఫామ్ హౌస్ పిలిపించుకొని ఇండివిజువల్గా ఒక ఎమ్మెల్యేల తర్వాత ఒక ఎమ్మెల్యే తోటి ఇండివిజువల్గా కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. అసలు ఏం మాట్లాడుతుండు? పార్టీలు ఒకరికి ఒకరు కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్న నేపథ్యంలో ఎమ్మెల్యేలను కాపాడుకోవడంలో ప్రయత్నంలో భాగంగా కేసీఆర్ అందరితో మాట్లాడుతుండు. జిహెచ్ఎంసీ పరిధిలోని ఎమ్మెల్యేలతో మాట్లాడిన కేసీఆర్ ఇవాళ ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో అందరు పిలిపించుకొని మాట్లాడుతున్నట. సో మరి వీళ్ళందరూ ఉంటారా ఉండరా అనే అనుమానం ఒకైతే ఒకవైపు ఉంది. ఇది సపరేట్ వార్త అయితే సిద్దిపేట సర్వసభ్య సమావేశం వైపే అందరి కళ్ళు ఉన్నాయనేది మరొక పెద్ద వార్త. సో చూద్దాం ఏం జరుగుతుంది అనేది.